గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవడానికి ఫ్రీ గ్రౌండింగ్ సమావేశాలను ఏర్పాటు చేయనున్నది తెలంగాణ సర్కార్. ఈ సమావేశాల్లో గ్రామాల్లో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి నిబంధనలను వివరించడం అనేది జరుగుతుంది. వారం రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని సర్కారు భావిస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాను అధికారులు తయారు చేశారు. ఈ మేరకు ఇండ్ల గ్రౌండింగ్ కోసము అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా మొదట ఆయా గ్రామాల్లో ఫ్రీ గ్రౌండింగ్ సమావేశాల ఏర్పాటుకు యంత్రాంగం సిద్ధమవుతుంది. లబ్ధిదారులు ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఇంటిని ఎలా నిర్మించుకోవాలి, నిర్మాణ సామాగ్రి సరఫరా, ఇతర అనుమానాలను అందులో లబ్ధిదారులకు నివృత్తి చేయనున్నారు. ఈ సభల్లో వివరించే అంశాలు ఏంటివి అంటే, ఇందిరమ్మ యాప్ మరియు సర్వే సమయంలో సొంత స్థలం చూపిన ప్రాంతంలోనే లబ్ధిదారుడు ముగ్గు పోసుకోవాల్సి ఉంటుంది. మరో చోట కట్టుకుంటానంటే ఆ ఇంటిని అధికారులు రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ముగ్గు పోసిన తర్వాత గ్రామ కార్యదర్శికి సమాచారం అందిస్తే క్షేత్రస్థాయికి వచ్చి ఫోటోలు తీసుకొని ఆన్లైన్లో నమోదు చేస్తారు. నిర్మాణ ప్రదేశాన్ని జియో ట్యాగింగ్ చేయడం అనేది జరుగుతుంది. కనీసం 400 చదరపు అడుగుల కంటే తక్కువ కాకుండా ఇంటిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. ముగ్గు పోసే సమయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం అనేది అందదు. పునాది పూర్తయిన తర్వాత మొదటి విడతలో భాగంగా 1,00,000 రూపాయలను లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఇంటికి 8 ట్రాక్టర్ల ఇసుకను అందించాలని నిర్ణయించారు. దీనికి సంబంధించినటువంటి కూపన్లను తహసీల్దార్ మరియు ఆర్డీఓ ద్వారా లబ్ధిదారులకు అందించనున్నారు. సిమెంటు మరియు స్టీలు వంటి సామాగ్రిని హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా తక్కువ ధరకు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఏఈ, ఎంపీడీఓలు పర్యటించి ఇంటి నిర్మాణం పూర్తయిన దశను బట్టి లబ్ధిదారుడికి జమ చేసే నగదు కోసం వారు సిఫార్సు చేయడం అనేది జరుగుతుంది. 21 నియోజకవర్గాల్లో తెలంగాణ సర్కారు 1000కి పైగా ఇండ్లను మంజూరు చేయడం అనేది జరిగింది. ప్రభుత్వం మొదటి విడతలో 71,482 ఇండ్లను ఇవ్వాలని నిర్ణయించింది. అందులో 21 నియోజకవర్గాల్లో 1000కి పైగా ఇవ్వనున్నది. అత్యధికంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో 2528 ఇండ్లను అందించనున్నది. మందనిల్లో 1952, బోధులో 1538, పరకాలలో 1501, హుస్నాబాద్లో 1381, సిర్పూర్లో 1324, దుబ్బాకలో 1271, పరిగిలో 1264, బెల్లంపల్లిలో 1206, జహీరాబాద్లో 1205, పెద్దపల్లిలో 1198, కోదాడలో 1152, చొప్పదండిలో 1121, పినపాకలో 1113, దేవరకొండలో 1091, ములుగులో 1080, ఆసిఫాబాద్లో 1067, కొడంగల్లో 1046, ఆందోనిలో 1040, తుంగతుర్తిలో 1014, గజ్వేల్లో 1001 ఇండ్లను అందించాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. మిగతా నియోజకవర్గాల్లో 1000 లోపే ఇందిరమ్మ ఇండ్లను కేటాయించనున్నట్లు మనకు సమాచారం అనేది అందుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ నిబంధనల ప్రకారమే ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన లబ్ధిదారుడు ఇంటిని నిర్మించుకోవలసి ఉంటుంది. ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వాటి వివరాలను Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.